మహిళల భద్రతకు శక్తి యాప్ రక్షణ కవచం. పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు. today tv ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. మహిళల భద్రత కోసం రాష్ట్ర ప్రభుత్వం శక్తి యాప్ను ప్రవేశపెట్టిందని, ప్రతి మహిళ శక్తి యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి. ఆపద సమయంలో పోలీసు వారి తక్షణ సహాయాన్ని అందిపుచ్చుకోవాలి జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు ఐపీఎస్ తెలిపారు. సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చిన మహిళలకు ఎస్పీ శక్తి యాప్ కరపత్రాలను పంపిణీ చేసి ఆ యాప్ పనిచేసే విధానాన్ని ఎస్పీ మహిళలకు వివరించారు. ఈ సందర్భంగా ఎస్పీ శక్తి యాప్ పోస్టర్ను ఆవిష్కరించారు. పల్నాడు జిల్లాలోని ప్రతి మహిళ, ప్రతి బాలిక తమ సెల్ ఫోన్లలో ఈ శక్తి యాప్ను నిక్షిప్తం చేసుకొని ఆపద సమయంలో ఉపయోగించి ప్రమాదాల నుంచి బయటపడాలని ఆయన పేర్కొన్నారు. ఈ యాప్ను ఉపయోగించడం ద్వారా మహిళలు, బాలికలపై జరిగే అత్యాచారాలు, బల హింసాత్మక ఘటనలు కాపాడుకోవచ్చని ఆయన పేర్కొన్నారు. ఆపదలో ఉన్న మహిళలు, బాలికలు, విద్యార్థులు యాప్లోని ఎస్ఓఎస్ బటన్పై నొక్కగానే వారు ఉన్న ప్రదేశం సమాచారం వెంటనే పోలీసులకు చేరుతుందని, తద్వారా వారు ఆపదల నుండి పోలీసులు తక్షణమే చర్యలు తీసుకుని కాపాడగలరని పేర్కొన్నారు. శక్తి యాప్ డౌన్లోడ్ చేసుకునే విధానం మరియు ఉపయోగించే విధానంపై కూడా ఎస్పీ మహిళలకు వివరించారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ కంచి శ్రీనివాస్తో పాటు అదనపు ఎస్పీ జేవి సంతోష్, మహిళా police station D S P Venkataramana, C I మరియు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.